శ్రీ కాళీమాత జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 ఫిబ్రవరి 4 మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి సర్వోత్తమ కాలం ఇది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ క్రమంగా లక్ష్యాన్ని సాధించండి. అధికార లాభ సూచితం. ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశంసలుంటాయి. సుఖ సంతోషాలున్నాయి. బంధుమిత్రుల వల్ల కలిసొస్తుంది. కాదనుకున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. లావాదేవీల్లో కొంత పురోగతి కనిపిస్తుంది. వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. నేర్పుతో కొన్ని వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగాల్లో ఊహించని పోస్టులు దక్కవచ్చు. ముఖ్యమైన పనుల్లో స్పష్టత ఉంచండి. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కీలక బాధ్యతలు మీద పడతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు చేస్తారు. అనుకున్నది జరుగుతుంది. అదృష్టవంతులవుతారు. సాహసోపేత నిర్ణయం పనిచేస్తుంది. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఇంట్లో వారితో చెప్పి చేసే పనులు విజయాన్నిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకు అవకాశం ఉంది. కొందరికి మీ వల్ల సహాయం అందుతుంది. శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. బంధుమిత్రుల నుంచి ఊహించని విధంగా సహాయం అందుతుంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితము అధమంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీరు మీ ప్రేమికుల్ని కలవడానికి వెళ్లే ముందు మీ నుదుటిపై కుంకుమను వర్తించండి మరియు మీ ప్రేమ బంధాన్ని పెంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.